ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేను మీ Srilekha. Welcome to our channel Veekshi world. నేను సక్సెస్ఫుల్గా రెండో వారం సప్త శనివారాల వ్రతం పూర్తి చేసుకున్నానండి. ఈరోజు ఆ వీడియో మీరు చూస్తున్నారు. ఈరోజు వీడియోలో సప్త శనివారాల వ్రతం అంటే ఏంటి, ఈ వ్రతానికి కావాల్సిన వస్తువులు, అలాగే వ్రతం ఎలా చేసుకోవాలి అనే విశేషాల గురించి మాట్లాడుకుందాం. ఈ వ్రతం గురించి నాకు తెలిసిన విశేషాలు మీతో పంచుకుంటాను. అసలు సప్త శనివారాల వ్రతం అంటే ఏంటి, ఈ వ్రతం ఎవరు చేసుకోవాలి? మనకి ముందుగానే తెలిసినట్టు ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే శనిగ్రహం వల్ల పీడించబడుతున్నారో అలాంటి వాళ్ళు శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా కొలుచుకుంటూ ఏడు శనివారాలు ఈ వ్రతం చేయాలండి. వ్రతం కోసం ఎక్కువ ఖర్చు అవసరం లేదు. ఇప్పుడు మనకు ఏమైతే అవసరం పడతాయో అవి మీకు నేను డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ మనకు వ్రతం కోసం కావాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటం, అంటే ఒక ఫోటో కావాలి. అది మన పూజ గదిలో ఉండేదైనా పర్వాలేదు, నేనైతే దాన్నే వాడుకుంటున్నాను. అలాగే స్వామిని అలంకరించడానికి పువ్వులు, అలాగే తులసి దళాలు కావాలండి. స్వామికి తులసి దళాలంటే చాలా ప్రీతి. అలాగే మనం మామూలుగా మొదటి పూజ విఘ్నేశ్వరుడికి చేస్తాం కాబట్టి వినాయకుడు కూడా కావాలండి. నేను వినాయకుడిని పసుపుతో చేసుకుంటాను, విగ్రహం అయితే పెట్టడం లేదు. పసుపు గణపతిని చేసుకొని ఆ స్వామిని నేను పూజించుకుంటూ ఉంటాను. ఎవరైనా అలాగే చేసుకోవచ్చు. మనం వ్రతం మొదలు పెడదాము అనుకున్న శనివారం ఉదయాన్నే లేచి ఇల్లు అంతా శుద్ధం చేసుకొని మనం కావాల్సిన వస్తువులని తెచ్చిపెట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామి పటం, అలాగే పసుపు గణపతి కాకుండా పువ్వులు, తులసి దళాలు చెప్పాను కదా, దాంతోపాటు మనం దీపాలు పెట్టడానికి పిండి దీప పిండి చేసుకోవాలండి. మనం ఇంట్లో ఉండే బియ్యంతో పిండి చేసుకొని వాటితో పిండి దీపాలు పెట్టాలి. మామూలుగా ఏడు దీపాలు పెడితే చాలా మంచిది అని చెప్తారు. ఎందుకంటే ఏడు అనే నెంబర్కి స్వామి ఎక్కువగా శాంతపడతారు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఏడు దీపాలు పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు పిండి దీపమే ఒక్క దీపం పెట్టి ఏడు ఒత్తులేసి దీపం పెట్టుకోవచ్చండి. లేదు పెట్టగలము అనుకుంటే ఏడు దీపాలు పెట్టచ్చు. నేను ఏడు దీపాల్లో ఒక్కొక్క దీపంలో మూడేసి ఒత్తులు లెక్కన వేశానండి. ఒక్కొక్క దీపానికి ఏడు ఒత్తులు అయితే వేయలేదు, మూడు ఒత్తులు వేయచ్చు అని చెప్పి నేను విన్నాను, అందుకనేసి మూడేసి ఒత్తులు చేసుకున్నాను. మామూలుగా పిండిలో అరటిపండు నెయ్యి వేసి కలిపి దీపాలు చేస్తారని నేను చూశానండి. కానీ నేను మాత్రం ఓన్లీ నీళ్లు మాత్రమే వేసి దీపాలు చేయడం అయితే జరిగింది. కానీ పిండి వాటర్తో కలిపిన తర్వాత నేను ఒక పది పదిహేను నిమిషాలు అలాగే పక్కకు ఉంచేసాను. అలా నానిన పిండిని దీపాలు చేయడం వల్ల అస్సలు అవి విరగలేదు. నాకైతే చాలా చక్కగా వచ్చాయండి దీపాలు.
దీపాలు పైన వీడియోలో చూపించినట్టు నేను పప్పుగుత్తితో చేశానండి. పప్పుగుత్తి అంటే పప్పు ఎనిపేదాన్ని పప్పుగుత్తి అంటారు. ఆ కర్రను యూజ్ చేసి నేను చేశాను. అది లేదు అనుకుంటే మీరు ఎంచక్కగా పూరి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. లేదు మాతో చేత్తో అవుతుంది చేయగలము అనుకుంటే మీరు చేత్తో అయినా చేసుకోవచ్చు. నేను చేత్తో చేసినప్పుడు అది కొంచెం వెడల్పుగా వచ్చేసింది, అందుకని చెప్పి నేను కర్ర యూజ్ చేసుకొని చేశాను. అన్ని దీపాలు చేసుకున్న తర్వాత పసుపు కుంకుమతో స్వామివారి తిరునామాలు ఆ దీపంపై వేశానండి. కొన్నిసార్లు దీపాలు విడివిడిగా పగిలిపోతున్నట్లు అనిపిస్తాయి, కానీ ఈరోజు మాత్రం నాకు అలాగేం అనిపించలేదు. అన్ని దీపాలు చక్కగా ఉన్నాయండి. సాయంత్రం కూడా నేను అదే దీపాలతో దీపారాధన చేసుకున్నాను. నేను పూజ టెన్ థర్టీ తర్వాత చేసుకున్నానండి. అందరూ ఉదయం ఏడు గంటల లోపల చేసుకోవాలి అన్నారు, కానీ నాకు కుదరలేదు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఏడుకు ముందు ఎందుకంటే శనివారం రోజు తొమ్మిది నుంచి పదిన్నర వరకు రాహుకాలం ఉంటుంది. మనం రాహుకాలంలో ఎలాంటి పూజలు చెయ్యం కాబట్టి ముందే చేసుకోవాలని చెప్పారు. కానీ నాకు కుదరక నేను పదిన్నర నుంచే చేసుకుంటానండి. ఇప్పటికి టూ వీక్స్ అలాగే చేసుకున్నాను. ఈ టైంలో ఈ తొమ్మిది పదిన్నర మధ్యలో నేను పూజకి ఏవైతే కావాలో వస్తువులు కానీ ప్రసాదాలు కానీ అన్నీ జాగ్రత్తగా చేసుకొని రెడీగా పెట్టుకుంటాను. టెన్ థర్టీ లోపల రెడీగా పెట్టేసుకుంటే పదిన్నర అవ్వంగానే ఒక రెండు నిమిషాలు ఆగి నేనైతే పూజ మొదలు పెట్టేసుకుంటానండి. అలాగే కలశం అలవాటు ఉన్న వాళ్ళు ఒక కొత్త చెంబు, కొబ్బరికాయ, ఒక జాకెట్ పీస్ కావాలి. లేదు కలశం పెట్టుకునే అలవాటు లేదు మాకు అంటే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఎలా ఎలా వీలు పడితే మనం అలాగే పూజ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వీక్ కలశం పెట్టాను. మాకు కలశం అలవాటు లేదు, కానీ ఎప్పటి నుంచో చేయాలి అని మాకు కోరికగా ఉండడం వల్ల మొదటి వారం పెట్టాను. అలాగే ఏడో శనివారం పెట్టుకుందాం కదా అని చెప్పి నేను రెండో శనివారం పెట్టలేదండి. నెక్స్ట్ మనకు కావాల్సినవి ఈ పిండి దీపాలు పెట్టడానికి తమలపాకులు పెట్టాలండి. మీరు ఏడు దీపాలు పెడుతున్నట్టయితే ఏడు తమలపాకులు కావాలి. అలాగే పసుపు గణపతిని పెట్టడానికి ఒక తమలపాకు కావాలి. అలాగే మనం తాంబూలం పెడతాం కదా, అరటిపళ్ళు తాంబూలం పెడతాం కదా, తాంబూలం పెట్టడానికి కూడా తమలపాకులు కావాలి. దానికి తగ్గట్టు ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు తమలపాకులు పెట్టుకోవాలండి మనం రెడీగా. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితోనే ఈజీగా ప్రసాదాలు చేసుకోవచ్చు. మనకు కల్ ఓకే అనుకుంటే మూడు ప్రసాదాలు చేయొచ్చు, ఏడు ప్రసాదాలు చేయొచ్చు. కానీ ప్రసాదంలో ఖచ్చితంగా నువ్వులు ఉండలు కానీ లేక నల్ల ద్రాక్ష కానీ ఉండాలని చెప్పి నేను విన్నాను. అందుకని చెప్పి నేనేం నల్ల ద్రాక్ష తేలేదండి, కానీ నువ్వులు ఉండలు మాత్రం చేసి పెడుతున్నాను. ఈ వారం నేను ప్రసాదం కింద పులిహోర, రవ కేసరి, చలిమిడి పిండి, అలాగే నువ్వులుండలు ఇవి చేశానండి. ఎక్స్ట్రాగా ఇంకా పచ్చిపాలు పెడతాను. మనం ముఖ్యంగా ఈ పూజ శనిదేవుణ్ణి శాంతిపరచడానికి చేస్తున్నాం కాబట్టి ముఖ్యంగా నలుపు వస్తువులు, నలుపు బట్టలు వేసుకుంటే మంచిది అని చెప్పారు. నేనైతే ప్రస్తుతానికి అలాగ ఏమి యూజ్ చేయలేదు, కానీ నల్ల నువ్వులతో మాత్రం నేను ప్రసాదం చేశాను. నల్ల ద్రాక్ష కూడా అందుకే పెడతారు అని చెప్పి నేను విన్నాను.
ఏడు శనివారాల వ్రతం అని చెప్పి శనిదేవుని గురించి మాట్లాడుతున్నావేంటమ్మా అని అనుకోకండి. ఈ ఏడు శనివారాల వ్రతం చేసి ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళకి శనిదేవుడు శాంతి కలుగుతుంది అని చెప్పేసి ఈ వ్రతం చేయాలి అని చెప్పి చాలా కథలు ఉన్నాయి. మీరు ఆ కథలు కూడా చదవచ్చు, తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం పూజ కోసం దేవుని పటం, పుష్పాలు, తులసి దళాలు, తమలపాకులు, పిండి దీపాలు, ప్రసాదం వీటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇంకా పూజ చేయడం కోసం కొన్ని అక్షింతలు, అలాగే విరిచిన పువ్వులు. విరిచిన పువ్వులు అంటే విడిగా పువ్వులు తీసి పెట్టుకోవాలండి పూజ చేసుకోవడం కోసం. తర్వాత అతి ముఖ్యమైన ఘట్టం మనం కట్టే ముడుపండి. మనం అసలు ఈ పూజ ఎందుకోసం చేస్తున్నాం, మనకి ఏం కావాలి అనే దాన్ని మనసులో స్మరించుకుంటూ ముడుపు కడతాం కదా. ఆ ముడుపునే ఏడు శనివారాలు మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ప్రతి వారం ఏమీ ముడుపు కట్టాల్సిన అవసరం లేదు. ఒకే ముడుపుని అన్ని వారాలు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత ఆ ముడుపుని తీసుకెళ్ళి మనం పూజ గదిలో పెట్టేసుకోవచ్చు. వీలైనంత వరకు మన ఇంట్లో ఏవైతే దొరుకుతాయో వాటితోనే మనం పూజ చేసుకునేలాగా ఉండాలండి. ఎందుకమ్మా ప్రతిసారి ఖర్చు ఖర్చు అంటున్నావు అంటే, నేను ఒక దగ్గర కమెంట్ చదివాను, మాకు చేసుకోవడానికి ఇంత లేదండి అని చెప్పి చెప్పారు. అసలు పూజ చేసుకోవడానికి డబ్బులు వస్తువులు అవసరమే లేదు. మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఎవరైతే దేవుణ్ణి పూజిస్తారో వాళ్ళకి ఎప్పుడూ ఆ దేవుడు తోడుగా ఉంటాడని నేను గట్టిగా నమ్ముతాను. మీరు వీడియోలో చూసినట్టయితే నేను స్వామి కోసం రోజా పువ్వులతో చిన్న మాల చేశానండి. వెంకటేశ్వర స్వామికి ఏ పూజ చేయాలన్నా నేను చాలా మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తాను. నాకు చాలా చాలా ఇష్టం అసలు పూజ చేయడము స్వామికి. నేను నమ్మే ఇంకొక నీతి ఏంటి అంటే, స్వామిని అడగాల్సిన అవసరం లేదు. ఆయన కలియుగ దైవం, ఆయనకు అన్నీ తెలుసు. మనకి ఏం టైంలో ఏం చేయాలి అనేది ఆయనకి చాలా చక్కగా తెలుసండి. జరగాల్సినవి ఆ టైంలో జరుగుతాయి అని నేను నమ్ముతాను. కానీ ఈ పూజలు ఇవన్నీ నేను ఎందుకు చేస్తానంటే మనశ్శాంతి కోసం, మనశ్శాంతిగా అందరూ సుఖంగా ఉండాలనే ఒక ఉద్దేశంతోనే నేను పూజ చేస్తున్నాను. నేను పిండి దీపాల్లో దీపారాధన చేయడానికి నూనె మాత్రమే యూజ్ చేస్తున్నానండి. చాలామంది నెయ్యితో పెడతారు, కానీ నెయ్యి ఏం పెట్టట్లేదు నేను. నేను ఏ నూనె అయితే పూజ గదిలో దీపారాధన చేస్తానో అదే నూనె వాడి నేను దీపాలు పెడుతున్నాను. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. ఆయనకి అలంకరణ అంటే చాలా చాలా ఇష్టము. రకరకాల పువ్వులు దొరికితే అలంకరణ చేసుకోండి, కానీ ఖచ్చితంగా తులసి దళాలు ఎక్కువ ఉండేట్లు చూసుకోండి.
దీపారాధన చేసుకొని అలంకారం అంతా అయిపోయిన తర్వాత పూజ మొదలు పెట్టుకోవాలండి. పూజలో మామూలుగా మొదట గణపతికి పూజ చేసి తర్వాత స్వామికి పూజ చేయాలి కదా. మాకు మంత్రాలు వచ్చు అనుకున్న వాళ్ళకి నండూరి శ్రీనివాసరావు గారు అని చెప్పాను కదా, ఆయన ఛానల్లో పీడిఎఫ్ ఉందండి. నేనైతే ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మంత్రాలు అయితే చదువుతున్నాను. లేదు మేము మంత్రాలు చదవలేము అనుకున్న వాళ్ళు వాళ్ళది ఒక వీడియో కూడా ఉంది, వాళ్ళు మంత్రాలు చదువుతూ ఉంటారు, దాని ప్రకారం మనం పూజ చేసుకోవచ్చు. అలాగే చాలా వీడియోస్ ఉంటాయి, ఆ మంత్రాలు మనం పెట్టేసుకొని వాళ్ళు ఎలా చెప్తే అలా మనం పూజ చేసుకోవచ్చండి. కానీ నేను మాత్రం పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ఆ పీడిఎఫ్లో వచ్చినట్టు ఎలా పూజ చేయాలి ఆ మంత్రాలన్నీ నేను కొంచెం మెల్లగా రాకపోయినా కూడా కొంచెం మెల్లగా చదువుకొని పూజ చేసుకుంటూ ఉంటాను. అలాగే మనం చేసేది వ్రతం కదండి, ప్రతి వ్రతానికి ఏదో ఒక కథ ఉంటుంది. పూజ అంతా పూర్తయిన తర్వాత మనం ఆ వ్రతాన్ని చదివి ఆ వ్రత కథ కథలోని విశేషాలు మనం తెలుసుకోవాలి. స్వామికి పూజ అయిపోయిన తర్వాత నేను వ్రతం కథ చదువుకుంటానండి. అలాగే గోవిందనామాలు పఠిస్తానండి. నాకు ఎప్పటి నుంచో అలవాటు ఉంది గోవిందనామాలు పలకడం. లేదు మాకు రాదు అనుకుంటే చాలా చోట్ల దొరుకుతాయి, వాటినైనా చదువుకోవచ్చండి. గోవిందనామాలు చదువుతున్నప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది. వ్రతం చేసుకున్నాక ఉపవాసం ఉంటే మంచిది అని చెప్తారు. ఉండగలిగిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే లేదండి. కానీ దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి ఆ రోజంతా. అలాగే ఎవరికైనా ఒకరికి భోజనం పెడితే మంచిది అని చెప్తారు. మనకు తెలిసిన వాళ్ళైనా పర్వాలేదు, తెలియని వాళ్ళైనా పర్వాలేదు, ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టడానికి ప్రయత్నించండి. సాయంత్రం దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రావాలండి. నేను స్వామిని ఆ రోజు సాయంత్రం కదిలించను, పక్క రోజు ఉదయం అంటే ఆదివారం ఉదయం మళ్ళీ దీపారాధన చేసుకొని కదిలిస్తానండి. అలాగే ఆ కనిపిస్తున్న పువ్వులు, తులసి దళాలు అన్నీ జలంలో కలిపేయాలి. పిండి దీపాలు మాత్రం మీకు కుదిరితే ఆవుకి దగ్గరలో ఎక్కడైనా ఆవు ఉంటే ఆవుకు పెట్టండి, లేదు అనుకుంటే కలిపేసి ఎవరి తొక్కని చోట్లో వేసేసుకోవచ్చు. నాకు రెండు వారాలు ఆవు కనిపించిందండి. మేము ఉండే చోట్ల అస్సలు ఆవులు ఉండవు, ఎప్పుడో ఒకసారి కానీ దొరకవన్నమాట. కానీ రెండు వారాలు పూజ చేసినప్పుడు నేను ఈ దీపాలు తీసుకొని వెళ్తాను. అలా తిరుగుతూ ఉంటే నాకు రెండు వారాలు ఆవులు కనిపించాయండి. నాకు చాలా ఆనందం అనిపించింది. మీకు కూడా కుదిరితే ఆవుకు పెట్టండి. పూజ గురించి అన్ని విషయాలు మీతో పంచుకున్నాను అని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. అందరికీ ధన్యవాదాలండి. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుసుకుందాం. See you all very soon. Bye. Thank you.